Hello friends, welcome to Shaik birds Adilabad channel. Summer season ఉండడం వల్ల డైలీ వేడి ఎక్కువగా అవుతుంది. దినాల కొద్దీ వేడి పెరుగుతూ ఉన్నది. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసాను నా బర్డ్స్ కాలనీ దగ్గర. ఇది మధ్యాహ్నం సమయం. రెండు చూడండి ఎంత ఎండ ఉన్నది. వేడి ఎక్కువగా అవ్వడం వల్ల బర్డ్స్ అనేవి చాలా ఇబ్బంది పడుతున్నాయి. అందుకోసం ఈరోజు నా దగ్గర ఉన్న బర్డ్స్కి నేను వాటర్ స్ప్రే చేయబోతున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ని నొక్కండి. ఎందుకంటే నేను దీనిలో మన బర్డ్స్కి ఎలా కేర్ చేయాలి, వాటితో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటికి ఎలా ట్రీట్మెంట్ చేయాలి అనేది మీకు చూపిస్తుంటాను. ఇదిగోండి, నేను వచ్చేసాను బర్డ్స్ కాలనీలో. వేడి ఎక్కువగా అవ్వడం వల్ల బర్డ్స్ అనేవి నోరుతో శ్వాస తీసుకుంటాయని ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. చూడండి, బర్డ్స్ అనేవి రెక్కలు విప్పి నోరుతో శ్వాస తీసుకుంటూ ఉంటాయి వేడి ఎక్కువగా అవ్వడం వల్ల. ఇదిగోండి, నా దగ్గర ఉన్న బర్డ్స్ చాలా హెల్దీ బర్డ్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు నేను మంచి టైం టు టైం వాళ్ళకు కావాల్సినవి ఇస్తుంటాను. వాళ్ళకు ఇలా వాటర్ స్ప్రే, మంచి సాఫ్ట్ ఫుడ్ ఇలా ఇస్తుంటాను. దానివల్లనే బర్డ్స్ అనేవి చాలా హెల్దీగా ఉంటాయి. లేకపోతే బర్డ్స్ అనేవి తొందరగా వేడి ఎక్కువగా అవ్వడం వల్ల బర్డ్స్ అనేవి చనిపోతుంటాయి. చూడండి, ఇంకా వాటర్ స్ప్రే చాలా అవసరం. నేను మధ్యాహ్నం సమయంలో వాటర్ వాళ్ళకు వాటర్ స్ప్రే చేస్తాను. డైలీ చేయను, నాకు టైం దొరికినప్పుడు వాళ్ళకు వాటర్ స్ప్రే చేస్తుంటాను మధ్యాహ్నం సమయంలో. ఈరోజు కూడా నేను వాటర్ స్ప్రే చేస్తాను. అది ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇది కూడా నేను ఇది నా దగ్గర ఉన్న బర్డ్స్ చూడండి, అన్ని బర్డ్స్ చూడండి ఎలా రెక్కలు విప్పి చూడండి నోరుతో శ్వాస తీసుకుంటున్నాయి వేడి ఎక్కువగా అవ్వడం వల్ల. ఇలా వాటర్ స్ప్రే మధ్యాహ్నం సమయం మనం బర్డ్స్కి చేయాలి. దానివల్ల అవి చాలా వాళ్ళకు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాయి బర్డ్స్. ఇప్పుడు ఎలా చేయాలి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. అందుకోసం నేను తీసుకున్నాను ఒక స్ప్రే. ఇలా కాకుండా మీకు చిన్న స్ప్రే కూడా తీసుకోవచ్చు. నా దగ్గర బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇంకా నా దగ్గర టెరెస్ గార్డెన్ ఉన్నది కనుక నేను ఈ వాటర్ స్ప్రే తీసుకున్నాను. దీనివల్ల చాలా మంచిగా స్ప్రే చేయొచ్చు. ఒక చిన్న స్ప్రే కూడా మీకు మార్కెట్లో దొరుకుతుంది. అది మీకు ఫోటో ద్వారా కూడా చూపిస్తాను. ఇలాంటిది మీరు తీసుకొని మీ బర్డ్స్ పై వాటర్ స్ప్రే చేయొచ్చు. ఇదిగోండి, ఇలా పంప్ చేసిన తర్వాత అవి చాలా మంచి స్ప్రే చేయొచ్చు బర్డ్స్కి. అవి బర్డ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. వాళ్ళకు చాలా చల్లదనాన్ని ఇస్తుంది ఈ స్ప్రే. ఇదిగోండి, ఇప్పుడు స్ప్రే చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, బర్డ్స్ అన్ని స్టిక్స్ పైన కూర్చుంటున్నాయి చూడండి. ఇప్పుడు బర్డ్స్ అటు ఇలా ఫ్లై చేస్తున్నాయి చూడండి వాటర్ వల్ల. కొన్ని బర్డ్స్ అనేవి మనం వాటర్ స్ప్రే చేస్తే అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. అక్కడి నుంచి అవి కదలనే కదలవు, అట్లనే కూర్చుని ఉంటాయి. కానీ కొన్ని బర్డ్స్ అటు ఇటు ఉరుకుతుంటాయి. ఇంకొక విషయం, మనం బర్డ్స్కి వాటర్ స్ప్రే చేసినప్పుడు చాలా వాసన వస్తుంది దీనిలో. అందుకోసం ఇప్పుడు నేను వా ఖర్చు పెద్ద నోస్కి కట్టుకోలేదు, కానీ మనం ఏదైనా ఇలా కవర్ చేసుకోవాలి నోస్కి. ఎందుకంటే దీనిలో మనం బర్డ్స్ పైన ఇలా వాటర్ స్ప్రే చేసినప్పుడు చాలా వాసన వస్తుంది బర్డ్స్కి వెళ్ళి. ఇదిగోండి, అన్ని బర్డ్స్ ఇలా ఇలా ఫ్లై చేస్తున్నా చూడండి, ఇట్లా ఉరుకుతున్నాయి. కొన్ని బర్డ్స్ అలానే కూర్చుని ఉన్నాయి స్ప్రే వల్ల అవి చాలా ఆనందపడుతున్నాయి. కానీ కొన్ని బర్డ్స్ అటు ఇటు ఉరుకుతున్నాయి చూడండి. ఇంకా మీరు వాటర్ స్ప్రేలో అలోవెరా వాటర్ కూడా స్ప్రే చేయొచ్చు, అది కూడా చాలా మంచిది.
అలోవెరా తీసుకొని దానిలో ఉన్న మధ్యలో ఉన్న వా దాన్ని తీసుకొని మంచిగా ప్రెస్ చేసి వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేయాలి. అది కూడా చేయొచ్చు. ఇంకా మీరు వేప ఆకుని కూడా వాటర్లో వేసి ఒక టూ కప్ వాటర్ వేసి వేపాకు వేసి వాటిని మంచిగా ఉడకబెట్టిన తర్వాత వన్ కప్ వాటర్ ఉన్న అంత వాటర్ని తీసుకొని కూడా birds పైన స్ప్రే చేయొచ్చు వాటర్లో మిక్స్ చేసి. అది కూడా చాలా మంచిది. దానివల్ల ఏమవుతుందంటే మన birds లోపల మన ఫెదర్స్ పైన ఉన్న పెన్లు కానివ్వండి, చిన్న చిన్న పురుగులు అవి చనిపోతుంటాయి అలోవెరా వాటర్ వల్ల, ఇంకా వేపాకు వల్ల. కానీ నేను ఈరోజు నార్మల్ వాటర్ స్ప్రే చేస్తున్నాను. నేను ఇలా టైం ఉన్నప్పుడు మన అలోవెరా వాటర్ స్ప్రే చేస్తాను, లేకపోతే ఇలా టైం లేకపోతే తొందరగా ఇలా ఈ నార్మల్ వాటర్ అనేది స్ప్రే చేస్తాను. నా ఇలా చాలా మంచిది. దీనివల్ల birds అనేది చాలా మంచిగా హెల్తీగా ఉంటాయి. వేడి ఎక్కువగా ఉన్నప్పుడే నేను స్ప్రే చేస్తాను. మధ్య అది కూడా నేను మధ్యాహ్నం సమయం చేస్తాను. అలా సాయంత్రం చేయను, సాయంత్రం పూట చేయొద్దు, ఎందుకంటే ఆ తర్వాత రాత్రి అయిపోతుంది. ఒక్కొక్కసారి చల్లగా అయినప్పుడు birds అనేవి చనిపోతూ చనిపోతాయి. ఇప్పుడు మధ్యాహ్నం రెండు అవుతుంది, ఆ టైంలో నేను వాళ్ళకు స్ప్రే చేస్తున్నాను. ఇదిగోండి అన్ని birds ఇలా స్ప్రే చేస్తున్నాను, మీకు చూపించండి. ఇంకా birds చాలా తడిసిపోతాయి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి అన్ని birds. దీనిలో ఆఫ్రికన్ lovebirds మరియు బజ్జీ స్పారోట్స్, కాక్టైల్, ఇంకా జావా స్పారో ఉన్నాయి. అన్నీ ఒకటే కలర్ ఉంచాను. అన్నిటికీ నేను స్ప్రే చేస్తున్నాను అన్ని birds. ఇదిగోండి ఈ పంప్ కూడా చాలా మంచిది. ఒకటేసారి మనం పంప్ చేసిన తర్వాత వాటర్ ఉన్నంత వాటర్ మనం చాలా స్ప్రే మంచిగా అవుతుంది. దీంతో పెద్ద సైజ్ పంప్ ఉన్నది. ఇప్పుడు మీకు బర్డ్స్ని చూపిస్తాను. ఇదిగోండి అన్ని birds ఎలా తడిసిపోయినాయి చూడండి. కాక్టైల్, ఆఫ్రికా లవ్ birds చూడండి. ఇక్కడ బజ్జీస్ చూడండి ఎలా అన్ని తడిసిపోయినాయి వాటర్తో. ఇదిగోండి ఇలా అవి క్లీన్ చేసుకుంటున్నాయి వాటర్ని. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కొన్ని అయితే birds అయితే వాటర్ స్ప్రే చేయడం వల్ల అవి అక్కడ నుంచి కూడా కదలలేదు, అట్లానే కూర్చుని ఉన్నాయి. ఇది కూడా బ్లూ కలర్ బజ్జీస్ చూడండి ఇలా మొత్తం తడిసిపోయినాయి వాటర్తో. ఇదిగోండి ఇవి కూడా చూడండి ఇక్కడ birds. ఇక్కడ స్టిక్ పైన చూడండి చాలా మంచి కలర్స్లో ఉన్నాయి. వచ్చే బ్రీడింగ్ సీజన్లో మీరు చూడండి చాలా మంచి మంచి కలర్స్ నా దగ్గర వస్తాయి. ఇదిగోండి ఎందుకంటే ఈసారి నా దగ్గర ర్యాంబో బజ్జీస్ కూడా వచ్చాయి ఈ సీజన్లో. ఇంకా ర్యాంబో బజ్జీస్ ఒక క్లాస్లో మనం తీసుకుంటే వాటి యొక్క చిక్స్ ఇంకా చాలా మంచి ర్యాంబోలో వచ్చాయి, ఇంకా డార్క్ కలర్లో వస్తాయి ఈ సీజన్లో. కానీ ఒక టూ మంత్స్ తర్వాత నేను కుండలు పెడతాను. కుండలు ఎప్పుడు పెడతాను అనేది కూడా మీకు చూపిస్తాను. నేను పెట్టినప్పుడు కూడా మీరు కుండలు పెట్టండి. ఇంకా వాళ్ళకు ఎలాంటి ఫుడ్ ఇస్తూ ఉండాలి అనేది అప్పుడు ఇంకా బ్రీడింగ్ సమయంలో వాళ్ళకు ఏమేమి ఇవ్వాలి అది కూడా మీకు వీడియోస్లో చూపిస్తుంటాను. అందుకోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియోస్ని చూస్తుండండి. ఇది ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.